ఉంగరం గుర్తు.
రమేష్కి ఉందా వాడు?
అవును, మా బావనే నాలుగో వార్డు.
సరే.
కాంగ్రెస్ పార్టీ సర్పంచ్. అక్క కొని అత్తమ్మ.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. Congress party, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీకి నిలబడ్డా సర్పంచ్గా.
ఏం చేయాలనుకున్నావు గెలిచినాక నువ్వు?
ఇండ్లు ఇప్పిస్తాం, రోడ్లు మంచిగా చేపిస్తాం, వాటర్ సలవా చేస్తాం.
అంటే ఆల్రెడీ ఇక్కడ వాటర్ ఉంది కదా, మీరు ఏడికి ఇప్పిస్తారు?
వాటర్ ఏడొస్తున్నాయి, వస్తలకు వస్తున్నాయి, వస్తలేదు వస్తలకు లేవు.
ఇప్పుడు అంటే లేని వాళ్ళకు మీరు బోర్ వేయించి చేయిస్తారా లేకపోతే నల్లల్లో వేయిస్తారు?
అవన్నీ మంచిగా చేస్తాం. ఎమ్మెల్యే గారితో చేపిస్తాం. ఎమ్మెల్యే
ఎమ్మెల్యే ఓకే. ఇంకేం చేస్తారు డెవలప్మెంట్స్ చెన్నారెడ్డిగూడెంలో?
పింఛన్లు ఇప్పిస్తాం, పింఛన్ లేని వాళ్ళకు, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు ఇప్పిస్తాం.
అభ్యర్థిగా ముచ్చర్ల అరుణ వెంకటేష్ గారిని పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు ఉంది. అయితే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో మొదటిసారిగా కాంగ్రెస్ అభ్యర్థి నిలబడడం, గెలవడం జరుగుతుంది. ఇప్పటి వరకు గ్రామంలో సర్పంచ్లు నిలబడ్డప్పటి నుంచి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ సంపూర్ణంగా గ్రామం అభివృద్ధి కాలేదు. కనుక ఈసారి ప్రధానంగా విద్యారంగానికి, వైద్య వైద్యం రంగానికి మొదటి ప్రాధాన్యత ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎంబడే ఇస్తామని చెప్పేసి, ఎందుకంటే విద్యార్థులు చదువుకోవడానికి లైబ్రరీ ఒకటి కల్పించడం, అదే విధంగా ఎవరైతే ఉద్యోగాలకు అప్లై చేస్తారో వాళ్ళకి ఫీజు కావచ్చు, స్పోర్ట్స్ సంబంధించిన కావచ్చు, మెటీరియల్ కావచ్చు, అవి అందిస్తాం. అదే విధంగా ఏదైతే మన గ్రామం నుంచి బోడకొండ వరకు డబల్ రోడ్డు ఎమ్మెల్యే గారితో మాట్లాడి శాంక్షన్ చేపించి అది చేయడం జరుగుతుంది. అదే విధంగా మన గ్రామం నుంచి బుగ్గతండకు సంబంధించిన రోడ్డు మధ్యలోనే ఆగిపోయి ఉంది, అది పూర్తిగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి అదనంగా ఎమ్మెల్యే గారిని చొరవతోటి ఎల్లమ్మ తండ గ్రామానికి రోడ్డు సంబంధించింది తీయాలని చెప్పేసి ప్రతిపాదన తీసుకొచ్చి ఈ ఐదేళ్ల కాలంలో కంప్లీట్ చేస్తాం. నల్లల మంచినీటి సౌకర్యం సంబంధించింది అంటే అప్పుడు మిషన్ భగీరథ వచ్చిన దాంట్లో కొంతమంది కొన్ని బస్తీలకు వస్తున్నాయి, ఇంకో బస్తీలకు రావట్లేదు. అది సంపూర్ణంగా ఏ బస్తీకి వచ్చినా ఏ బస్తీకి రాకున్నా దగ్గరుండి చేపించే బాధ్యత. మురుగునీటి సౌకర్యం సంబంధించింది ఎక్కడైనా మోరీలు అవి జామ్ అయితే ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం సంబంధించి సంపూర్ణంగా ఎక్కడ డ్యామేజ్ కాకుండా ఎప్పటికప్పుడు చూసుకుంటాం. లైట్ విధానం సంబంధించింది ఎప్పుడో పండుగలకు, పబ్బాలకు, ముఖ్యమైన రోజులకు కాకుండా ఒక నెల రోజులు దాటకుండా ప్రతి స్తంభానికి లైట్లు వేపిస్తామని చెప్పేసి గ్రామానికి హామీ ఇస్తున్నాం. ఇంకా మరిన్ని వైద్య సౌకర్యాలకు సంబంధించి గర్భిణీ స్త్రీలకు కానీ ముసలి వాళ్ళకు కానీ ఇంకా ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తాం. గ్రా సంస్కృతిలో భాగంగా గ్రామంలో అన్ని కులాలు మతాలు ఉన్నాయి కాబట్టి వారి వారి పండుగలను గౌరవించి ప్రధానంగా ఊర్లో బొడ్రాయి సంబంధించింది ఉంది. ఆ బొడ్రాయి పండుగ గిన ఘనంగా జరుపుతాం. మిగతా బంజారాలకు సంబంధించింది కానీ మిగతా కమ్యూనిటీకి కానీ మల్లన్న పండుగ బీసీ వాళ్ళకు కానీ ఏవైనా ఉన్నా గ్రామ పెద్దలందరినీ కలుపుకొని దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ గ్రామానికి సంపూర్ణంగా అభివృద్ధి చెందే విధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించుకొని మిగతా వార్డులను గెలిపించుకొని మేము ఈ అభ్యర్థి.
అభ్యర్థించు.
పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముచ్చర్ల అరుణ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. గ్రామంలో గత ముప్పై ఐదు సంవత్సరాల సంధి తొంభై ఆరులో గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. తొంభై ఆరులో ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలవలేకపోయినరు. ఈసారి ఖచ్చితంగా చెన్నారెడ్డిగూడెంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచి అభ్యర్థి గెలవబోతుందని చెప్పి నేను మనసు పూర్తిగా చెన్నారెడ్డిగూడ గ్రామ ప్రజల తరఫున కోరుతున్నా. ఇవాళ సర్పంచ్ గెలిచి కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం వర్గంలో మల్రెడ్డి రంగారెడ్డి ఉన్నాడు. ఇవాళ ఆ ఆ ప్రభుత్వాన్ని ఉపయోగించి చెన్నారెడ్డి గూడల్ని ఒక మోడల్ విలేజ్గా చేస్తామని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ నాయకునిగా కోరుతున్నా. ఇవాళ అభివృద్ధి సంబంధించి జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. ఇవాళ గత ప్రభుత్వ పాలకులు పది సంవత్సరాలు పది సంవత్సరాలు పాలించి ఇప్పటికీ గ్రామ పంచాయతీలలో గ్రామాలలో నిధులు లేక నిధులు లేక ఇలా ఎడారిగా మారినటువంటి పరిస్థితి ఇలా మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో కా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, గ్రూప్ వన్ ఉద్యోగాలు కానీ ఇలా మొత్తం ఇలా చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ప్రజలంతా ఆశీర్వాదిస్తున్నారు. చెన్నారెడ్డిగూడెంలో అందరికీ తెలుసు, ఇలా కులాల మధ్యన ప్రాంతాల మధ్యన రెచ్చగొట్టి ఇలా ఓట్లు వచ్చినప్పుడే గుళ్ళు యాదికొస్తాయి, ఇలా ఓట్లు వచ్చినప్పుడే ఆ కులాలు యాదికొస్తాయి. ఎవడు ఎన్ని కుట్రలు బందినా, ఎవరు ఎన్ని గాండ్రింపులు పలికినా చెన్నారెడ్డిగూడలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముచ్చర్ల అన్న గెలుస్తున్నది. దానికి ఎవడు ఎన్ని అడ్డంకులు వచ్చినా, అది ఎవడు ఏం చేసినా ఇలా చెన్నారెడ్డిగూడని ఇలా నిధులు తెచ్చి ఇవాళ ఇప్పటికే సబ్ప్లాన్ల ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కింద కోటి రూపాయల రూపాయలు కోటి రూపాయలు ఆల్రెడీ పెట్టి ఉన్నాయి. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ కోటి రూపాయలు ఇలా ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఆ నిధులతోటి మొత్తం ఒక మోడల్ విలేజ్ గా చేయాలని చెప్పి అనుకున్నాం. రెండోది ఏంటంటే ఆరుట్ల నుండి బోడకొండ వరకు బీటీ రోడ్ ఏదైతే ఉందో ఆల్రెడీ శాంక్షన్ అయింది, డబుల్ రోడ్ శాంక్షన్ అయింది. కాకపోతే టెండర్ ప్రక్రియ ఆగిపోయింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ రోడ్డు కూడా దాన్ని ప్రారంభిస్తాం. రెండోది నీళ్లు కానీ, లైట్లు కానీ, మోరీలు కానీ ఇలా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి మొత్తం గ్రామ వసతులకు సంబంధించింది ఖచ్చితంగా చేస్తాం. గతంలో గుళ్ళు కడతామని చెప్పి రాజకీయాలు, గుళ్ళు కడతామని ఏ గుడి పూర్తి కాలేదు. గుళ్ళ పేరుతోటి డబ్బులు.